దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్రంలోని ఏ ఒక్కరికి ఉద్యోగాలు రావని ఒక్క నారా చంద్రబాబు నాయుడుతోనే యువత భవిష్యత్తు గ్యారంటీ అని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు సార్వత్రిక ఎన్నికలలో భాగంగా ఆయన నెల్లూరు నగరం తొమ్మిదవ డివిజన్ లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు ముందుగా నారాయణకి అడుగడుగున పూల వర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు డివిజన్లోని ఇంటింటికెళ్లి రెండు పేల పద్నాలుగు నుంచి రెండు పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని ప్రజలకు తెలియజేశారు చంద్రబాబు ప్రవేశపెట్టిన టీడీపీ మేనిఫెస్టో సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలను వివరించారు அடடா நல்லா தடவிக் கொள்ளுங்க நல்லா தடவிக் கொள்ளுங்க பரத் மீட்டிங் ஏன இருக்கு நல்லா மீட்டிங் பண்றாங்க அது பல இப்போ हालेको पत्रलाई बाईकमा बन्द गर्नुपर्छ। के भन्दो? चक्का बन्द हुन्छ हैन यस्तो र ३ रात हुन्छ। त्यही होन्ट रात दुईटा आउँछ। सधैं त्यस्तै हुन्छ। गहिरै। मुन्न गाउँ राईया। म मन्द खान्दै छौ। फूल आउँछ। मन्दन सपोर्टनामा हुन्छ। ఈరోజు నెల్లూరులో తొమ్మిదవ డివిజన్లో జాఫర్ కెనాల్ పక్కన ఉన్న హౌసెస్ని విజిట్ చేయడం జరిగింది అయితే ఇక్కడ ఎక్కువ మంది చిన్న చిన్న పనులు చేసుకునేవాడు ఆటో డ్రైవర్లు పెయింటర్స్ ప్లంబర్స్ ఎలక్ట్రీషియన్స్ ఆల్మోస్ట్ లేదా ఈ ఎలక్ట్రికల్ సౌండ్ సిస్టమ్స్ అరేంజ్ చేసేవాడు అలాంటి చిన్న చిన్న పనులు చేసుకునేవాడు ఉన్నారు అయితే వీళ్ళందరూ జీవనశైలి చాలా చాలా తక్కువ అయితే ఈరోజు వాళ్ళ పిల్లలు కూడా చక్కగా చదువుకున్నారు నేను కూడా చూశాను వాళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు ఎలా చదువుతున్నారు కొందరైతే బీటెక్ చేస్తున్నారు కొందరు ఎంబీఏ చేస్తున్నారు అయితే వాళ్ళందరూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు ఉద్యోగాలు రావాలంటే ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇలా పరిపాలన జరిగితే ఫ్యూచర్లో ఈ రాష్ట్రంలో ఎవరికి ఉద్యోగం రాదు ఒక్కరికంటే ఒక్కరికి కూడా ఉద్యోగాలు రాదు ఉద్యోగాలు రావాలంటే డెవలప్మెంట్ రావాలి అన్ని రంగాలు డెవలప్ కావాలి రియల్ ఎస్టేట్ డెవలప్ కావాలి కన్స్ట్రక్షన్ యాక్టివిటీ డెవలప్ కావాలి ఇండస్ట్రీస్ రావాలి వ్యాపారస్తులు చక్కగా బిజినెస్ డెవలప్ చేయాలి ఇవన్నీ జరిగితేనే యువతకు ఉద్యోగాలు వచ్చేది ఈరోజు ఎక్కడ పోయినా సార్ మా అబ్బాయి బీటెక్ చదివాడు ఉద్యోగం లేదు ఎంబీఏ చదివాడు ఉద్యోగం లేదు ఎంసీఏ చదివాడు ఉద్యోగం లేదు ఏదైనా ఉద్యోగం ఏర్పాటు సార్ మా ఇంకేం వచ్చారంటే మాకు ఇంకా అసలు రోడ్డు వద్దు డ్రైన్స్ వద్దు ఏమద్దు ఆ ఉద్యోగం వచ్చేది చేయనట్లు ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది వాళ్ళ అబ్బాయి లేదా అమ్మాయి ఏదైనా మంచి ఉద్యోగాన్ని చేయాలి కోరుకుంటారు లేదంటే మంచి వ్యాపారాన్ని చేయాలి కోరుకుంటారు కానీ అవి రావాలంటే డెవలప్మెంట్ ఉండాలి డెవలప్మెంట్ లేకుండా ఉద్యోగాలు రావు అందుకే నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక దేశ విదేశాలు తిరిగారు ఎక్కడికి పోయినా ఆ దేశాల్లో ఉండే కంపెనీస్ ఇక్కడికి రమ్మని మా రాష్ట్రానికి రండి మీరు కంపెనీలు పెట్టండి మేము మీకు కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేస్తాం ల్యాండ్ ఇస్తాం ల్యాండ్ ఫ్రీగా ఇస్తాం లేదా తక్కువ ధరకు ఇస్తాం ఎలక్ట్రిసిటీ ఒక ఐదు సంవత్సరాలు తగ్గిచ్చిస్తాం రోడ్లేస్ ఇస్తాం వాటర్ కనెక్షన్ ఇస్తాం ఇవన్నీ చేస్తేనే ఇండస్ట్రీస్ వస్తాయి అలాంటి ఇండస్ట్రీస్ రావు ఎగ్జాంపుల్ నేను చెప్పాను అనంతపురం కేయా మోటార్స్ కియా మోటార్స్ తీసుకు తీసుకురావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ కంపెనీ ఆ స్టే కంట్రీకి పోయి వాళ్ళ సీఓతో మాట్లాడి డిస్కస్ చేసి వాళ్ళు ఇక్కడ రమ్మని రిక్వెస్ట్ చేసి వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళందరినీ కూర్చొని డిస్కస్ చేసి మీకు మేము ఏం చేస్తే మీరు పెడతారని అడిగి వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ క్రియేట్ చేస్తే ఈరోజు అనంతపురంలో పదివేల మంది ఉద్యోగాలు చేస్తారు పదివేల మంది ఈరోజు కే మోటార్స్ మీద బతుకుతున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు వాళ్ళు వెళ్ళిపోవటానికి డిసైడ్ చేస్తున్నారు ఎక్స్పాన్షన్ కూడా మేము ఇక్కడ చేయిపోయి చెన్నైలో చేసుకుంటా ఉన్నారు అది కరెక్ట్ కాదు ఎందుకంటే ఇండస్ట్రీస్కి మనం ల్యాండ్ ఫ్రీగా ఇచ్చినా తక్కువ ధరకిచ్చినా ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళు స్టెబిలైజ్ కావడానికి ఎలక్ట్రిసిటీ తక్కువకి ఇచ్చినా వాటర్ కనెక్షన్ రోడ్డు చేసిన ఇవి పెట్టుబడి మనం కొంత చేసిన వాళ్ళు అమ్మే ప్రతి ప్రోడక్ట్ ఇప్పుడు కేటర్స్ తీసుకుంటే కార్లు అమ్ముతారు కార్లు ఈ అనంతపురంలో అమ్ముతారు ఈ రాష్ట్రంలో అమ్ముతారు భారతదేశంలో అన్ని రాష్ట్రాలు అమ్ముతున్నారు విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు ఆ ఫ్యాక్టరీలో తయారయ్యే ప్రతి కారు వల్ల జీఎస్టీ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది అది దాంట్లో కొంత మన రాష్ట్రానికి షేర్ వస్తుంది అంటే మన రాష్ట్రానికి ఆ ఫ్యాక్టరీ ఉన్నంతకాలం ఇన్కమ్ వస్తుంది వాళ్ళు సంపాదించుకోవడం కాదు వాళ్ళు సంపాదించే సంపాదనలో మన రాష్ట్రానికి డిఫరెంట్ ట్యాక్సుల ద్వారా ఇన్కమ్ వస్తుంది ఆ ఇన్కమ్ని కొంత పేదల నిరుపేదలకు సంక్షేమానికి పిల్లలు చదువుకోవడానికి పదిహేను వేలు ఇచ్చే స్కీమ్ కానీ లేదా పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పేద మహిళకి నెలకు పదిహేను వందలు ఇవ్వటం కానీ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం వచ్చేదాకా నిరుద్యోగ చేయటం కానీ రైతులకి వాళ్ళకి సపోర్ట్ చేసే అమౌంట్ ఇవ్వటం కానీ ఇవన్నీ గ్యాస్ సిలిండర్స్ ఉచిత గ్యాస్ సిలిండర్స్ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్తాం బస్సు ప్రయాణం ఫ్రీ అని ఇచ్చాం మహిళలకి ఇవన్నీ చేయాలంటే ఆ ట్యాక్స్ల రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తే కొంత దానికి ఇస్తాం కొంత వచ్చి డెవలప్మెంట్ రోడ్లు డ్రైన్స్ ఇవన్నీ చేస్తే ప్రజల యొక్క ఆస్తి పెరుగుతుంది వాళ్ళ విలువ అంతేకాకుండా రియల్ ఎస్టేట్ పెరుగుతుంది కానీ ప్రభుత్వానికి అది లేదు అసలు ఏమీ లేదు ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తావా ఎవరిల్లు కొడతావా ఎవరి షాపు లైసెన్స్ క్యాన్సిల్ చేసి మూసేస్తావా ఈ తప్పితే ఏమీ లేదు అసలు ప్రజా పరిపాలన లేదు ఒక నాయకుడిని ఎన్నుకుంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం ప్రజలకు తగ్గట్టుగా చేయాలా ఈరోజు ప్రజలు కోరుకునేది ఏంటంటే వాళ్ళ ఏ తల్లిదండ్రులైనా వాళ్ళ సుఖం కంటే పిల్లల సుఖం కోరుకుంటారు పిల్లల భవిష్యత్తు నాయకుడు చుట్టాల అందరికీ నేను చెప్తున్నాను నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఈ కాన్స్టిటెన్స్ సిటీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు ఒక రాష్ట్రం డెవలప్ కావాలన్నా ఒక జిల్లా డెవలప్ కావాలన్నా ఒక కాన్స్టిటెన్స్ డెవలప్ కావాలన్నా కేంద్రం నుంచి కొంత ఫండ్స్ వస్తాయి రాష్ట్రం నుంచి వస్తాయి మా ఇద్దరు ఎన్నుకుంటే ఖచ్చితంగా కేంద్రం నుంచి వచ్చే ఫండ్స్ని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా తీసుకొస్తారు ఎమ్మెల్యేగా రాష్ట్ర నుంచి తీసుకొస్తాం నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా వన్ ఆఫ్ ది బెస్ట్ సిటీగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటిని మా ఇద్దరి కేసు గెలిపించాల్సింది కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపెంట రోడ్ కావలి